శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కష్టాల ఊబిలో కూరుకుపోయిన నీకు చల్లటి వార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. అదేంటో వెంటనే తెలుసుకో, ఆనందిస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, చూడు తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఎక్కడైతే నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎక్కడైతే నీ విలువను కోల్పోయావో, తిరిగి మళ్ళీ అక్కడే ఆ ప్రదేశంలో ఒక రాజులాగా నిన్ను నిలబెడతాను. అలా ఈ తండ్రి చేస్తాడు బిడ్డ. ఎందుకంటే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ మనసు కష్టాలతో నిండిపోయింది కదా తల్లి. ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు. పడిపోతే అక్కడే కూర్చుని ఏడవకు. ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ధైర్యంగా లేచి నిలబడు. నీకు అండగా నేనుంటాను బిడ్డా. నేను నీకు సహాయం చేస్తాను. ఒక్క విషయం తెలుసుకో, ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఆనందం కోసం నీకు శాశ్వత ఆనందాన్ని కలిగించే నిర్ణయాలు మార్చుకో తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని మర్చిపోవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా మంచి దారిలో నడువు. అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని కూడా చేరుకోగలవమ్మా. నీ పూర్తి బాధ్యత కూడా నాకు అప్పగించు. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. సమయానికి అనుగుణంగా అన్నీ కూడా నేను జరిపిస్తాను తల్లి. నా బాధ్యత ఇది. నేనెప్పుడు కూడా మరవను. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయొద్దు బిడ్డా. ఈ మాట నీకు కష్టాన్ని కలిగించవచ్చు, కానీ నిజం ఇంట్లోనే కూర్చుని అన్నీ కూడా కావాలంటే ఏది కూడా నీకు రాదు కదమ్మా. బయటికి వెళ్ళి వెతకాలి, ప్రయత్నించాలి, పోరాడాలి. అప్పుడే నీకు కావాల్సింది దొరుకుతుంది. అడవికి రాజైన సింహం ఆకలిస్తే వేటాడాల్సిందే కదా. రాజు కదా, అన్నీ తన దగ్గరికి రావు కదా. మరి జంతువులే పోరాడుతుంటే మనిషివైన నువ్వు పోరాడలేవా చెప్పు? మనుషులై పుట్టాక ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్యం కోసం ప్రయత్నించాలమ్మా. చివరికి ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రతి వసతి కూడా నేను కల్పిస్తాను బిడ్డా.
నువ్వు అందులో సందర్శించాల్సిన పని లేదు. కానీ నీ లక్ష్యాన్ని చేరుకోవాల్సింది మాత్రం నువ్వే. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఒక్క అడుగుకు ముందు వేసి ప్రయత్నించు, అంతా మంచిగా మారుతుంది. నీకు ఒక దైవ రహస్యం చెప్పన బిడ్డ, ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తాడు. కాబట్టి కష్టపడు, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కొన్ని కొన్ని మంచి అవకాశాలు కల్పిస్తానమ్మా. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని చేజార్చుకోకు. నీకు దూరమైనవన్నీ కూడా నేను దగ్గర చేస్తాను తల్లి. నీ కష్టాలు నువ్వు మర్చిపోయేంత ఆనందాన్ని నేను ఇస్తాను. కానీ అప్పటి వరకు కూడా కష్టపడు. నీతోనే ఉంటూ అన్నీ జరిపిస్తాను బిడ్డా. ముందు నీలో ఉన్న భయాన్ని వదిలేసి ప్రశాంతంగా ఉండు. అప్పుడే అన్నీ కూడా సాధించగలవు. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. నీకైనా మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డా. అప్పుడే పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. నన్ను నమ్ము తల్లి. త్వరలోనే నువ్వు నా దర్శనానికి షిరిడీకి రాబోతున్నావు. ఇది నీ ఆ సాయి ఆశీర్వాదం బిడ్డా. ఈ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం నీకు కల్పిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను చెప్తున్నాను కదా, నీ లక్ష్యం చేరుకునేంత వరకు నీ ప్రయత్నాన్ని ఆపకమ్మా. ఆ లక్ష్యం చేరుకోవడానికి కావాల్సిన ప్రతి ప్ర పరికరం కూడా, ప్రతి పని కూడా నేను చేస్తాను. నీకు మంచి మార్గాన్ని ఇస్తాను. ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ప్రయత్నిస్తూనే ఉండు బిడ్డ. నా బిడ్డ దేన్నైనా సరే సాధించగల సామర్థ్యం ఉంది. కానీ నీ చుట్టుపక్కల వాళ్ళ మాటల వల్ల నీపై నీకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. నేను నీ బిడ్డగా చెప్తున్నాను కదా, నువ్వు దేన్నైనా సరే సాధించగలవు. చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలు వదిలేసేయ్. తప్పకుండా నువ్వు వాళ్ళకి బుద్ధి వచ్చేలా చెయ్యు. వారి ముందే అందనంత ఎత్తుకు ఎదుగుతావు బిడ్డ. నాపై నమ్మకముంచి, నా మాటలపై నమ్మకముంచు. సాయి బిడ్డ అధైర్యవంతురాలు కాదు, ఎంతో ధైర్యం కలదని వారికి నిరూపించు. నీకు కావాల్సిన ప్రతి పని కూడా నేను చేస్తానని చెప్తున్నాను కదమ్మా. నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఈ రోజు వరకు నువ్వు పడ్డ కష్టానికి తప్పకుండా నేను ఫలితాన్ని ఇస్తాను. ఎంత ఆనందంగా ఇస్తానంటే, ఎటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తానంటే నువ్వు కలలో ఎలలో కూడా ఊహించి ఉండవు తల్లి. నీ జీవితం ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత ధనప్రాప్తి కలుగుతుందని నువ్వు కల్లో కూడా ఊహించనే ఊహించవన్నమాట. నీతో పాటు నీ శ్రేయోభిలాషులందరూ కూడా, నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుందమ్మా. వారందరిపై కూడా ఈ సాయి తండ్రి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.